Taste Daily. Taste the Daily.
So hi Harshith Reddy, welcome to IndiaGlitz.
Hello, hi hi. Thank you.
First of all congratulations, blockbuster కొట్టారు టీమ్ అంతా.
Thank you so much. Yeah,
<clears throat> How is the response, ఎలా అనిపిస్తుంది?
crazy, like out of the world నాకైతే. అంటే ఇంత ఎంగేజ్మెంట్ నేను ఎప్పుడు చూడలే పబ్లిక్ నుండి నా ప్రాజెక్ట్స్కి. ఎవరెవరో మెసేజ్ చేస్తారు Prabhas అన్న ఫ్యాన్స్. లైక్ నేను యాక్చువల్లీ Prabhas అన్న ఫ్యాన్ ప్లే చేసిన కదా సినిమాలో, so చాలా మంది రిలేట్ అవుతారు.
<laughs> Yes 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 yes
Super super happy.
మొత్తానికి బుజ్జి సరిపోయిందా కూర్చోడానికి మీకు?
సరిపోతుంది అది, కానీ అంత కంఫర్టబుల్ ఉండదు.
సో యాక్చువల్లీ నేను ఫస్ట్ టీజర్ చూసినప్పుడే నీకు కాల్ చేశాను కదా, it was good actually, నిజంగా చాలా సూపర్ రోల్ అనిపించిందని.
యా
మూవీ చూసిన తర్వాత కూడా చాలా కీ రోల్ వచ్చింది.
అవును,
అంటే did you expect first time team నుంచి పిలిచినప్పుడు కానీ ఏముండబోతుంది ఏంటి, what is your thoughts on the time?
అంటే బేసిక్గా కాల్ వచ్చినప్పుడు లైక్ do you want, అంటే బేసిక్గా నాకు నాది మెయిల్ అని ఒక సినిమా చేసిన కదా, it's under the same production, స్వప్నక్క వాళ్ళే, స్వప్నక్క అండ్ ప్రియాంక ప్రొడ్యూస్ చేసి.
అవును అవును, ఆహాలో release అయింది. Yeah okay
సో ఆ ఫిలిం ఆ ఫిలిం చూసి ఆ, ఆ, అది నచ్చి అశ్విని దత్ గారు ఇంటికి పిలిచారు అనమాట.
ఓకే
సో అప్పుడు స్వప్నక్క చెప్పింది, ఇట్లా ప్రాజెక్ట్కి వెళ్ళా ఒకటి ఉంటుందిరా, Prabhas చుట్టూ ఒకటి తిరుగుతుంటాడు, ఆ, ఒకడు ఉంటాడు ఫ్యాన్ బాయ్ లాగా తిరుగుతుంటాడు, ఆ, ఆ, అది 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 చూద్దాము, అది మేబీ సెట్ అవుతుందేమో నీకు, ఒకసారి నాగితో మాట్లాడతా అన్నట్టు అన్నారు.
okay
Then after one year Nagi sir Nagi sir team నుంచి కాల్ వచ్చింది. కాల్ చేసి they are like, so Harshith, do want, Nagi wants you to be part of project, are you interested? Like interested <laughs> అసలు ఎవడు మిస్ చేసుకుంటాడు. అది లైక్ అది like yeah definitely I I love to I love to be part of this అని. Then it started. And అప్పుడు కాల్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ఆ సెట్కి వెళ్ళిన, లుక్ టెస్ట్ అయింది.
okay
It's like it's like తర్వాత రెస్ట్ is like ఏదో ఒక డ్రీమ్ డ్రీమ్ ల్యాండ్లోకి ఎంటర్ అయినట్టున్నాయి సెట్స్ మీదకి ఎంటర్ అయినప్పుడు. యా
అంటే లైక్ ఇప్పుడు ఒక ఒక థింగ్ అనిపిస్తుంది, ఒక బిగ్ ప్రాజెక్ట్ అని మీకు హేర్డ్ అనిపించినప్పుడు ఆల్మోస్ట్ అది ఓకే అయ్యే టైంలో ఒక ఒకటి ఉంటుంది కదా, అవుతుందా లేదా అవుతుందా లేదా.
యా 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 ఉండే, అది నాకు చాలా ఉండే. అంటే స్టార్ట్ అయ్యే వరకు నాకు తెలియదు ఇంకా నేను సినిమాలో ఉన్నానా లేదా అనేది, అది చాలా ఉండే. బట్ it's been like నాకు I I don't remember actually, two years అయింది ఆల్మోస్ట్.
అచ్చా అచ్చా ఓకే.
బట్ బట్ నాకు ఫస్ట్ డే సెట్ మీద ఎంటర్ అయిన ఫీలింగ్ అయితే నాకు చ- గుర్తుంది. లైక్ ఇట్లా ఎంటర్ అయిన తర్వాత it's like అంటే అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాము లైక్ అండ్ అండ్ నేను రియలైజ్ కాలే.
ఏంటి ఎలా?
అంటే బేసిక్గా నేను Prabhas అన్న కలిసి ఆ ఎగ్జైట్మెంట్లోనే ఉండే ఫుల్. బట్ ఇట్లా సెట్ మీదకి వెళ్ళిన తర్వాత ఆ సెట్ చూసి it's like it's like ఏదో ఒక డ్రీమ్లా ఉన్నట్టు. అండ్ అప్పుడు ఏం రియలైజ్ అయినా అంటే సో ఈ సినిమా ఫుల్ సక్సెస్ చేస్తా, దీనివల్ల నేను పెద్ద ఛాన్సెస్ వస్తాయా నాకు, అవి ఏం లేకుండే. It's just like I I want enjoy this process లాగా. ఆ సెట్ మీద ఎంటర్ అయిన తర్వాత ఎవ్రీ మూమెంట్ ఈ సెట్లో I want learn something. చాలా నేర్చుకున్నా, చాలా లెర్నింగ్స్ ఉండే, అన్లెర్నింగ్స్ ఉండే, చాలా ఉండే. And like I was present ఆ మూమెంట్లో. I feel like as an actor అదొక బ్లెస్సింగ్. అంటే ఆ, నీ నువ్వు you're just lost in the moment.
Sorry.
So I feel like ఆ ఫీలింగ్ అసలు ఇంకా నేను ఈ సినిమా ఏమవుతుందో నాకు తెలియదు, దీనివల్ల నేను ఏమవుతుందో నాకు తెలీదు, బట్ ప్రెసెంట్ అయితే I'm enjoying this. ఆ స్టేట్ ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఉండే. And it's it's it was
అంటే we know like Harshith వచ్చేసి సిబి వీడియోస్ కానివ్వు అండ్ మెయిల్ ఇలా కొన్ని ప్రాజెక్ట్స్ తీసుకుంటూ అలా వచ్చారు. When it comes to కల్కి అనే ఒక ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఆ, ఒక రెస్పెక్టెడ్ యాక్టర్ ఉన్నారు అండ్ అలానే ఒక డైరెక్టర్ ఉంటారు, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ పర్సన్స్ ఉన్నారు. అండ్ మీకు తెలిసి ఉంటే చేసేటప్పుడు కమల్ సార్ కానీ అండ్ Amitabh సార్ కానీ ఇంత పెద్ద ప్రాజెక్ట్ అన్నప్పుడు ఒక కెమెరాలో ముందు కనిపించినప్పుడు పక్కన ఒక యాక్టర్ ఎస్టాబ్లిష్డ్ యాక్టర్ చేస్తున్నప్పుడు did you get fear or anxiety anything on that time?
అంటే ఫస్ట్ డే సెట్ మీద ఎంటర్ అయినప్పుడు కొంచెం ఆ నర్వస్నెస్ ఉండే, బట్ ఒక టెన్ పర్సెంట్ నర్వస్నెస్ ఉంటే ఒక నైంటీ పర్సెంట్ ఎక్సైట్మెంట్ ఉండే. అండ్ కెమెరాతోనే I felt కొంచెం నేను ఆబ్వియస్ నేను చేసిన కొన్ని ప్రాజెక్ట్స్ వల్ల ఆ కెమెరా షైనెస్ అనేది పోయింది.
Okay.
It's like మనకి ఆపర్చునిటీ వచ్చింది, మనం ఎంత బెస్ట్ ఇవ్వగలుగుతాం అనే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండే అనమాట. సో I was like ఒక ఒక టెన్ పర్సెంట్ ఆ నర్వస్ ఎనర్జీ ఉండేమో, అది యాక్చువల్లీ నా క్యారెక్టర్కి యాడ్ అయింది. అట్లే ఉండాలి కదా, నేను కొంచెం భయపడుకుంటాను. But yeah, that that help. But more than nervousness నాకు ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉండే. సో అండ్ అండ్ Prabhas అన్నతోని it's like భయం ఏం లేకుండే, ఎప్పుడు ఎప్పుడు పని చేయాలని ఆ ఎక్సైట్మెంట్ ఉండే, కానీ ఆ, భయం భయం ఏం లేకుండే సెట్ మీద. ఈ ఇంటర్వ్యూ అంటే కొంచెం భయం వేస్తుంది.
ఓకే, భయపడకు, మరో ప్రపంచం వస్తుంది, భయపడకు. సో అంటే ఒక చిన్న క్రేజీ డౌట్, అంటే ఆల్మోస్ట్ అది సెట్ లో చేశారంటే లైక్ బుజ్జి కానీ కొన్ని సీన్స్ సెట్ లోనే కనిపించాయి, రియల్ సెట్స్ కనిపించాయి, ఏం లేవు, ఎందుకంటే తెలిసిపోతుంది స్క్రీన్ మీద.
అవునవును అవును నా సీన్స్ అన్ని రియల్ సెట్స్, గ్రీన్ స్క్రీన్ ఏం లేకుండా. Yeah. Mm, mm, mm.
లైక్ హ్యాండ్ కఫ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ప్రిపేర్ చేసారు, రెడీ చేశారా?
అవునవును.
అంటే లైక్ అవి కూడా
యా, బేసికలీ ఆ హ్యాండ్ కఫ్స్ లోనే ఉంటది. నా నా చే అంటే అది అంటే నేను తీసుకే తీసేసుకోవచ్చు, బట్ ఆ హ్యాండ్ కఫ్స్ ఇట్లా యా హ్యాండ్ కఫ్స్ లోనే ఉండే మోస్ట్ ఆఫ్ the నేను సినిమా అంతా హ్యాండ్ కఫ్స్ లోనే ఉంటా కదా, లాస్ట్కి ఎప్పుడో ఇట్లా రిలీజ్ చేస్తారు.
ఓకే. అవును, అవును.
But yeah.
ఈ స్కైఫై మూమెంట్స్ ఇవన్నీ మన తెలుగులో చూడ, ఈవెన్ దో నేను చూస్తున్నప్పుడు మా ఫ్రెండ్స్తో ఎవరితో వెళ్ళినప్పుడు ఏంటి ఇది మన తెలుగు ఫిలిమేనా, కొంచెం ఏంటి ఇంత రేంజ్లో తీసారు అని ఎక్సైట్మెంట్ వచ్చింది. Did you feel ఆ టైంలో ఆ సెట్స్ కానీ ఇవన్నీ చూసేటప్పుడు ఏమైనా క్రేజీగా అనిపించిన థింగ్స్ ఏంటి? ఏంటి ఇది ఇలా ఉంది, ఏంటి ఇలా తయారు చేశారు ఏంటి?
అదే చెప్తున్నా అసలు, అంటే అసలు ఎక్కడి నుంచి రిఫరెన్స్ తీసుకొని కూడా లేదు, అసలు ఎట్లా ఇమాజిన్ చేసిండు అనే ఒక ఆల్ ఉండే. నేను అసలు అసలు ఇట్లా ఆస్ట్రాక్ ఆ సెట్ మీద అసలు అసలు అంటే నేను చాలా ఎంజాయ్ చేసిన భయ్య అదైతే. ఆ సెట్ అయితే నా సెట్ నాకు చాలా ఇష్టం. కాశీ సెట్ అయితే సూపర్ క్రే చాలా కూల్ ఉంటుంది.
ఎక్కడ ఎక్కడ ఇదంతా జరిగింది?
ఈ శంకర్పల్లిలా సెట్ వేసిర్రు. ఆ, మో- నా నాది మోస్ట్ ఆఫ్ నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ చేసిన అంతా అక్కడే.
Okay
But it's like different world, like నిజంగానే ఫ్యూచర్లో ఫ్యూచర్కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చిండే ఆ సెట్ చూసి. అండ్
ఓకే
I wish అందరికి ఏమైనా ఛాన్స్ ఇస్తారేమో ఆ సెట్ చూడనీకి. It's like really crazy.
ఏముందో నాకు అదే అనిపించింది చూసారు. సో ఓవరాల్ అంతా సెట్ మొత్తం చూసి ఎగ్జైట్ అయ్యాం.
సో బేసిక్గా దీనికి చేసిన ఆయన తుంబాడ్ అని ఒక ఫిల్మ్ చేసిండు ప్రొడక్షన్ డిజైన్. చూసారు Tumbbad అని?
Okay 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 yeah yeah seen seen okay
So he's the same production designer Nitin అని.
ఓకే, అందుకే అంత రగ్ లుక్ అదంతా.
Yeah, చూసుకుంటే మ్యాడ్ అసలు.
Okay okay okay
Yeah.
Nice. What about Prabhas garu? Into twenty five days travel చేశారన్నారు కదా, Anything moments sharing things మాట్లాడడం కానీ వాట్ experiences have?
yeah. అంటే నేనైతే అసలు ఎవ్రీ మూమెంట్ అసలు బేసికల్లీ Prabhas అన్న సెట్ మీద ఉన్నా అంటే అసలు నేను నా కళ్ళు తిప్పపోతుండే. అట్లా ఆయననే చూసుకో అంటే అసలు ఆయన ఏం ఫీల్ అవుతుందో తెలియదు కానీ అసలు ఆయననే చూస్తుండే, ఆయన చాలా అబ్జర్వ్ చేస్తుండే ఆయనని. అండ్ I feel like చాలా లక్షల కోట్ల మంది ఆ- ఈ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తుంటారు ఆయన ఆయనతో కలవడం, మాట్లాడడం. అది నాకు వచ్చింది. అండ్ ఆ రేర్ ఆపర్చునిటీ అది, ఆయనతో టైం స్పెండ్ చేసేది. అండ్ నేను ఒక్క ఒక్క మూమెంట్ కూడా మిస్ చేయదలుచుకోలే. ఆయన సెట్ మీద ఉన్నా అంటే I use to be ఆయన చుట్టూ చుట్టుపక్కలనే తిరుగుతుండే. ఆ, ఎక్- అంటే సీన్ ముందు use to discuss and మాట్లాడుతుండే, ఆ, మాట్లాడి చేసేస్తుండే. బట్ ఎక్కువ ఇంటరాక్షన్ అయితే పర్సనల్ లెవెల్లో ఎక్కువ ఇంటరాక్షన్ ఏం కాలేదు. But it's very it's like it's like a darling.
అంటే లైక్ యాజ్ అన్ యాక్టర్ నీకు కూడా కొంచెం ఇప్పుడు ఐడియా వచ్చి ఉంటుంది కదా, what kind of actor he is like? అంటే స్పాంటేనియస్ ఆర్ ఎల్స్ సెట్లోకి ముందు ప్రిపేర్ అవుతూ ఉంటారా, లేదంటే కూర్చుంటారా? ఎట్లా ప్రిపేర్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది అండి?
Preparation is like it's like natural. అంటే బేసిక్గా నాగి సార్ వస్తాడు, సీన్ చెప్పేస్తాడు, then he'll do it two three takes or one take, done.
Okay
అట్లే ఉంటుంది. సో పెద్దగా ఆ, అంటే ఎఫర్ట్లెస్ ఉంటుంది బేసిక్గా. నాకు కూడా నాకు కూడా అసలు యాక్చువల్లీ చాలా మజా వచ్చింది అన్నతో పనిచేస్తున్నప్పుడు. Yeah.
ఇప్పుడు నా ఆ, మనకి నాగేష్ సార్ చూస్తే ఆల్మోస్ట్ బయట నేను ఇంటర్వ్యూస్ చూసినప్పుడు ఏం చూసినప్పుడు is cool, కోపం కూడా ఏం కనిపించట్లేదు నాకైతే.
ఏముండదు, ఏముండదు చాలా.
ఆయన కోపం కూడా ఏం కనిపించలేదు. ఏ- ఇట్లా ఎంత కూల్గా మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా. ఒక వీడియో వచ్చింది కల్కి రిలీజ్ అయ్యే ముందు, ఇంచు కూడా ఎక్స్ప్రెషన్ మారకుండా కోపంతో ఎట్లా మాట్లాడుతున్నారు అసలు?
అంటే ఆన్ the సెట్స్లో ఎంతో కొంత ఎక్స్ప్లెయిన్ చేసే టైంలో కానీ ఏదైనా ఒక moment, heat of the moment కానీ ఎప్పుడు మీకు కనిపించలేదా?
నేను అస్సలు చూడలేదు. నాగి సార్ నెవర్ లాస్ట్.
హ్మ్. హ్మ్.
అసలు ఒక్కసారి కూడా ఆయన సీరియస్గా చూడలేదు నేను.
హ్మ్. హ్మ్.
Very chill. నాకు కూడా బేసిక్గా నాకు కూడా డైలాగ్స్ అన్నీ ఆ రోజు సెట్ మీదకి వెళ్ళిన తర్వాత వస్తుండే ఆ, వస్తుండే then Nagi sir and నేను ఇద్దరం డిస్కస్ చేస్తుండే.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ ఏమైనా డైలాగ్ నీకు ఎట్లా చెప్తావు అని he used to ask. So very very collaborative ఉండే.
హ్మ్. హ్మ్.
నాగి సార్ సూపర్ చిల్.
హ్మ్.
అసలు అసలు ఓ షిట్ అంటే సార్ సార్ వచ్చారు, డైరెక్టర్ సార్ అని అన్న ఆ భయం ఏమి ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
Will make you feel very comfortable.
Amitabh గారు కానీ కమల్ గారిని కానీ కల కలిసే ఛాన్స్ ఏమైనా దొరికిందా?
ఆపర్చునిటీ రాలేదు.
ఆ!
అంటే ఫస్ట్ టైం సెట్ మీదకి నా లుక్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఆర్ఎఫ్సిలో రామ్ ఆర్ఎఫ్సిలో Amitabh sir was shooting.
Okay. Okay.
But ఆయన షూట్ అవుతుంది and but I couldn't go.
హ్మ్.
అక్కడ కలిసే ఆపర్చునిటీ రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ బట్ యా, ఆయన ఉన్న సెట్లా ఉన్న ఉన్న ఆయన పక్కనే ఉండు అనే ఒక థాట్ కూడా చాలా బాగుండే.
హ్మ్. హ్మ్.
బట్ ఓన్లీ Prabhas అన్నతో షూట్ చేసిన, ఆ, మిగతా స్టార్ కాస్ట్లో ఎవరితోని షూట్ చేయలేదు.
హ్మ్.
Yeah.
Taste Daily. Taste the Daily.